నమస్కారం. కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రముఖ న్యూమరాలజిస్ట్, కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో విశేషమైన ప్రావీణ్యాన్ని గడించడమే కాకుండా ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాన్ని పొందారు. అంతేకాకుండా పదమూడు శాస్త్రాల ద్వారా పుట్టిన తేదీని వారు అధ్యయనం చేసి చక్కని పరిహార మార్గాన్ని, పరిష్కార మార్గాన్ని కూడా అందిస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపారు. ఇవే కాకుండా పుట్టిన తేదీ సమయం లేకపోయినా సరే పుట్టుమచ్చలు ప్రశ్న శాస్త్రం ద్వారా కూడా ఎందరికో సలహాలు, సూచనలు కూడా అందిస్తున్నారు మన డాక్టర్ జేకేఆర్ గారు. అయితే వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. ప్రేక్షకులకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా స్క్రీన్ పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్కారం అమ్మా.
డాక్టర్ జేకేఆర్ గారు. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా ఈ రోజు ఎటువంటి రెమెడీస్ ని తెలియజేయబోతున్నారండి?
తప్పకుండా అమ్మా. ప్రతి ఒక్క అంటే భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా ముందు ఫస్ట్గా ఈ వారం చెప్పబోయేది ఏంటంటే, ప్రతి వారం కూడా మనం ఎన్నో బాధలు పడుతుంటాం ధనార్జన కోసం. సో అటువంటి ధనాన్ని అంటే వ్యాపార అభివృద్ధి కావచ్చు, ఉద్యోగంలో అభివృద్ధి కావచ్చు పొందాలి అంటే తులసి మాతని ఏ మంత్రంతో కొలవాలి, అలాగే ఆ తులసమ్మని ఎలా కొలవాలి అనేది ఒకటి చెప్పదలుచుకున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఇంటి ముందు ఎటువంటిది మనం పెట్టిన పెట్టుకున్నట్లయితే ఆ యొక్క లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అవుతుంది. అలాగే తరువాత ఈ వారం సక్సెస్ స్టోరీ ఏంటంటే, ఈయనకి ఇల్లు కొనాలని ఎప్పటి నుంచో ఒక ఆతృత ఉండేది. ఆ ఇల్లు కొనటం పడటం లేదు. ఆ ఇల్లు కొనటానికి వారి పేరు ఎలా కరెక్షన్ చేసి ఏ మంత్ర శాస్త్రం అంటే ఈ మంత్రశాస్త్రం ద్వారా ఎటువంటి మంత్రాలు ఇస్తే ఆయన చేయటం జరిగింది, చేస్తే ఆ ఇల్లు కొన కొనగలిగారు. అలాగే వారి పిల్లలు విద్యలో ఎలా రాణించగలిగారు అనేది ఈ వారం సక్సెస్ స్టోరీ చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా నాగదోషం ఉంది, కాలసర్పదోషం ఉంది, ఆ కాలసర్పదోషం వల్ల ఇబ్బందులు పడుతూ ఏ పనిలోనైనా ఆటంకాలు కలుగుతున్న వారికి చక్కటి చిన్న రెమెడీ ఈ వారం తెలియజేయబోతున్నాం. ప్రేక్షకులందరూ కూడా ఆశాంతం ఎదురు చూస్తూ పేపరు పెన్ను పట్టుకుని ప్రతి విషయాన్ని రాసుకుని మీరు గనక దాన్ని క్రియారూపంలో గనక చేసినట్లయితే డెఫినెట్ గా అందరి జీవితాల్లో విజయాలు సాధించవచ్చు. అలాగే పంట పొలాలు పండటం లేదు అన్న రైతులు అందరికీ కూడా, అది ఏ పంట అయినా కావచ్చు, అది పండాలి అంటే చీడపీడ బాధల నుంచి విముక్తి పొందాలంటే ఎటువంటి క్రియ చేయాలి కూడా ఈ వారం తెలియజేస్తాం.
కాల్ చేద్దామండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ధర్మావతి,
ఎక్కడి నుంచమ్మా?
వైజాగ్ నుండి. వైజాగ్.
అవునా, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవునండి.
మీ పూర్తి పేరు చెప్పండి, ఇనీషియల్తో సహా.
మా బా నా గురించి కాదండి, మా బాబు గురించి అండి.
బాబు పేరు పూర్తి పేరు చెప్పండి.
డి లావు ఉదయ్ కుమార్ అండి.
ఒక డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై ఒకటి ఆరు ఎనభై మూడు అండి, పంతొమ్మిది వందల ఎనభై మూడు.
ఎనభై మూడు. అందరు ఏమని పిలుస్తూ ఉంటారమ్మా?
ఉదయ్ కుమార్కి ఉదయ్ ఉదయ్ అని పిలుస్తారండి.
ఉదయాన్ని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. ఓకే, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
అవునండి. అంటే జాబ్ ఎప్పుడు వస్తుంది, గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా, వివాహం అవుతుందా అవుదా అండి. వివాహం ఎప్పుడు అవుతుందా, వివాహం ఇష్టమా?
ఏం కంగారు లేదండి, చక్కటి రెమెడీస్ ని మీకు డాక్టర్ జేకేఆర్ గారు అందిస్తారు.
అమ్మా బాబు ఇరవై ఒకటి ఆరు పంతొమ్మిది వందల ఎనభై మూడు అని చెప్పారు.
Hello.
Okay hello అమ్మా, ఉదయ్ కుమార్, ఉదయ్ అని పిలిచినట్లయితే పదమూడు నెంబర్లో ఉందమ్మా.
hello.
మీ బాబు birth number or three or destiny number three. చదువు పరంగా బాగుంటుంది, కానీ మంత్ నెంబర్ అనంటే మీ బాబు పుట్టింది ఆరో నెలలో పుట్టాడమ్మా. ఆరు అంటే రాక్షసుల గురువు, మూడు అంటే దేవతల గురువు. ఈ కాంబినేషన్ లో ఉన్నప్పుడు చదువు కొంచెం యావరేజ్ గా ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. ఎనివే కష్టపడినా కూడా రిజల్ట్ కొంచెం తగ్గుతుంది. దానికి ఏం చేయాలి అనేది దానికి తగ్గట్టుగా పేరు కూడా ఉదయ్ అనే పే ఉదయ్ అనే పేరు పదమూడో నెంబర్లో ఉందమ్మా. ఈయన్ని పిలవలసింది ఏంటంటే డిఎల్ఆర్ అని పిలవాలి. డి లోవర్ ఉదయ్ కుమార్ లో డిఎల్ఆర్ డిఎల్ఆర్ అని పిలుస్తున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఎనీవే లోవా అని తీసేసి డి ఉదయ్ కుమార్ అని చెప్పి before breakfast or thirty two, after dinner thirty two, ఉదయం ముప్పై రెండు సార్లు, సాయంత్రం ముప్పై రెండు సార్లు ఇలా రాసుకోండి. డెఫినెట్ గా ఒక ఐదు నుంచి తొమ్మిది కోర్సులు రాసేలోగా మంచి రిజల్ట్ వస్తుందమ్మా. లక్కీ నెంబర్ తొమ్మిది లేక ఐదు, అన్లక్కీ నెంబర్ ఆరో నెంబరు ఎనిమిదో నెంబర్గా చెప్పాలి. ఉత్తర ముఖంగా కూర్చుని బాబు ఏ పని చేసినా కూడా మంచి డెవలప్మెంట్ ఉంటది. జలుబు, దగ్గు, ఎలర్జీ ఇలాంటి సంబంధించిన డిసీజులు బాబుకి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎనివే వెరీ గుడ్ పర్సన్, బాబు గురించి భయపడాల్సిన అవసరం లేదు, మంచి భవిష్యత్తు ఉంది. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దానికి మీరు వినాయకుడి గుడి కనుక వెళ్ళి ఉత్తరముఖంగా ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి ఏడు గుంజీలు గనక తీసినట్లయితే ఇలా ఒక మండలం రోజులు బాబుతో చేయించండమ్మా, మంచి రిజల్ట్ వస్తుంది. చివరి రోజున మాత్రం గరికమాల, అలాగే బెల్లం ముక్క ప్రతిరోజు పెట్టచ్చు బెల్లం ముక్క, గరికమాల మాత్రం చివరి రోజు మొట్టమొదటి రోజు వేయండి. డెఫినెట్ గా మీ బాబు జీవితంలో మంచి ఆనందకరమైన జీవితం అయితే ఉంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గాడ్ బ్లెస్ you DLR అని పలకండి.
ఓకే డాక్టర్ జేకేఆర్ గారు, ఐదో నెంబర్ లో పుట్టిన వారు ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో పాటించాల్సిన రెమెడీస్ ఏంటండి?
తప్పకుండా. ఐదో నెంబరు అని అంటేనే మనకి న్యూమరాలజీలో ఒక రింగ్ మాస్టర్ అమ్మ. వన్ టు నైన్ నెంబర్లో ఫైవ్ నెంబరు అంత ప్రాముఖ్యత కలిగింది.
మనకి ఆస్ట్రాలజీకి వచ్చేసరికి ఐదో నెంబర్ని బుధుడు యొక్క నెంబరు అంటారు. సో ఈ నెంబర్ని అనేక సార్లు మేము అనేక సందర్భాలు ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. ఉపయోగించడం వల్ల రిజల్ట్ని హండ్రెడ్ పర్సెంట్ అంటే డిసీజ్కి అయితే ఒక నెంబరు, అంటే ఉద్యోగానికి అయితే ఒక నెంబరు, టోటల్గా మనశ్శాంతికి అయితే ఒక నెంబరు. అంటే న్యూమరాలజీలో ఏ నెంబర్ని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా ఐదో నెంబర్ అంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా ఐదో నెంబరు. టోటల్గా ఈ రెండు వేల పదిహేనో సంవత్సరం ఐదో నెంబర్ వారికి చాలా బాగుంటుంది. కాకపోతే ఒకే ఒక్క మైనస్ ఏమిటంటే డబ్బులు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే రాబడి ఉంటుంది, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ఈ ఐదో నెంబర్లో పుట్టిన మహానుభావులు చాలా మంది ఉన్నారు. చాలాసార్లు చెప్పుకున్నాం మనం. నవంబర్ ఫోర్టీన్ జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టారు. ఆయన ప్రధానమంత్రిగా చేశారు, అందరికీ తెలిసిందే మన జాతి జవహర్లాల్ నెహ్రూ గారు. అలాగే జనవరి ఇరవై మూడు సుభాష్ చంద్రబోస్, అంటే మనకి ఈ రాజ్యాన్ని స్వరాజ్యాన్ని తీసుకురావడానికి పాటుపడిన మహనీయులు ఆయన ఒకరు. అలాగే సెప్టెంబర్ ఐదున సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అలాగే జనవరి ఇరవై మూడున బాలగంగాధర్ తిలక్. ఇలా చెప్పుకుంటే చాలా మంది ప్రముఖులు ఐదో తారీఖున పుట్టిన వారు ఉన్నారు. కాబట్టి ఐదో తారీఖున పుట్టిన వారు అందరూ కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంది, దేన్నైనా సాధించగలరు, పట్టుదల ఉంటే సాధించలేనిది ఐదో నెంబర్ వారికి లేదు. అయితే ఈ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, మిగతా విషయంలో అంతా కూడా బాగుంది. రెండు వేల పదిహేను ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారం అభివృద్ధి లేని వారికి ఇప్పుడు దాకా ఇక రేపు ఏప్రిల్ నుంచి వ్యాపార అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఖర్చు ఎక్కువగా అవుతుంది. దానికి రెమెడీ ఏమిటి అని అంటే ప్రతి నిత్యము కూడా సాయిబాబా ఆరాధన చెయ్యండి. ఓం సర్వాభిష్ట ఫల ప్రదాయ నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం ధ్యానిస్తూ ఉండండి. సంకల్ప బలాన్ని మించింది లేదు. యద్భావం తద్భవతి అని ఎక్కువగా చెప్తుంటాం. అంటే మన భావనే మనకి నిజమవుతుంది అని అర్థం. కాబట్టి మీ భావన అంటే మీ సంకల్పము, మీ కోరిక అన్నీ ఒకటే. మీరు అది మనసులో తలుసుకుని ఈ మంత్రాన్ని రోజుకు ఒక్క నూట ఎనిమిది పర్యాలు కనుక మీరు జపించినట్లయితే ఈ ఐదో నెంబర్ వారికి ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండి, అంటే వేస్ట్ ఖర్చులు కాకుండా ఆనందమైన జీవితాన్ని గడుపుతారు.
మరి కాల్ చేద్దామండి. హలో హలో, నమస్తే అండి, మీ పేరు? హలో, టీవీ చూస్తూ ఉండిపోయినట్టున్నారు.
హలో,
చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా నుంచి. Your good name?
Hello,
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీనారాయణ అండి.
మీ గురించే తెలుసుకుందాం అనుకుంటున్నారా?
అవును మేడం.
అవునా? మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, ఇనీషియల్ చెప్పండి.
నా డేట్ ఆఫ్ బర్త్ ఐదు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది.
ఆహా, ఇనీషియల్ చెప్పండి సార్, ఇంటి పేరు.
ఇంటి పేరు పిహెచ్ అండి.
మరొకసారి చెప్పండి ఇంటి పేరు.
పర్రె.
ఏమండి?
పి వచ్చింది. P P
G. Okay okay okay. మిమ్మల్ని అందరూ ఏమని పిలుస్తారండి? నారాయణ అని పిలుస్తారా, లక్ష్మి అని పిలుస్తారా?
లచ్చి లచ్చి అంటారు సార్.
లక్ష్మి గారు ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
అది నేను ఆటో తోలుతానండి.
అవునా?
హలో,
ఆ చెప్పండి. ఆటో నడిపిస్తున్నారు.
నేను అవునండి, దాని గురించి అవును మేడం.
ఆర్థికంగా మెరుగుదల కోసమా? చెప్తారు.
ఓకే లక్ష్మీనారాయణ గారు, ఈ రోజు నుంచి మీ పేరులో ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే నలభై మూడు అనే నెంబర్లో ఉందండి రామ్ లక్ష్మీనారాయణ, ఎదర ఆర్ఏఎం రామ్ అని యాడ్ చేసుకోండి అనఫిషియల్ గా. జి రామ్ లక్ష్మీనారాయణ అని కనుక పిలిపించుకున్నట్లయితే, అంటే రాసుకున్నట్లయితే ఎన్నిసార్లు రాయాలి? బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అంటే ఉదయం టిఫిన్ చేయకముందు యాభై సార్లు, రాత్రి భోజనం చేసిన తర్వాత యాభై సార్లు, ఇలా ఒక యాభై రోజులు రాస్తే ఒక కోర్సు అండి. ఇలాంటి ఐదు లేక తొమ్మిది కోర్సులు చేయండి, మీ జీవితంలో ఆర్థికంగా మెరుగుపడతారు. అలాగే ఈ రోజు మ్యాక్సిమం మీకు ఆర్థికంగా డెవలప్మెంట్ అవడానికి ఎన్నో ప్రక్రియలు అంటే క్రియా రూపంలో చెప్పదలుచుకున్నాం. మీరు పెన్ను పేపర్ తీసుకుని రాసుకోండి. అయితే మీ పేరులో ఈ కరెక్షన్ చేసుకుని మిమ్మల్ని, మీరు ఆటో అన్నారు కదా, మీ ఆటో వెనకాల జిఆర్, ఈ రోజు నుంచి మీ పేరు జిఆర్ అంటే ఆటో వెనకాల పెద్ద లెటర్లు వేయండి జిఆర్ జిఆర్ అని. జిఆర్ అని మీ పేరేంటి అని అంటే జిఆర్ అని చెప్పండి. ఎలా ఉంటది అనేది నేను చెప్పే కన్నా ప్రాక్టికల్ గా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎనివే జాతకం బాగుంది, కానీ మీకు మాత్రం dust allergy or skin allergy కనపడుతుంది. ఎక్కువ టెన్షన్ ఎక్కువ పడుతున్నారు, ఇన్కమ్ తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంది. మీరు ఈ పేరు రాసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఒక చక్కటి మంత్రం చెప్తాను, ఇది రాసుకోండి. అలాగే మీరు వెంకటేశ్వర స్వామి గుడి కనుక మీ దగ్గరలో ఉన్నట్లయితే వ్యాపారం ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధ్యం శుభ సన్నిధానం కర్పూర దీపేన లవస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం అనే మంత్రాన్ని ప్రతినిత్యం ఏడు సార్లు చేసి శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి గోవిందనామాలు చదువుతూ ఓపుకుంటే నూట ఎనిమిది, లేదంటే యాభై నాలుగు, లేదంటే ఇరవై ఒకటి ఈ యొక్క సిరీస్ లో మీరు కనుక ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని ఒక్క పది నిమిషాలు అక్కడ గడిపిరండి. డెఫినెట్ గా ఇలా ఏడు శనివారాలు చేసేలోగానే మీ జీవితంలో అద్భుతమైన ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ చూస్తారు. ఎనివే పేరు రాసుకోండి, జిఆర్ అని పిలిపించండి. మీ lucky number five, unlucky number మాత్రం నైన్. పడమర దిక్కు, పడమర వాయువ్యంలో కూర్చుని ఏ పని చేసినా జీవితంలో ముందుకు వెళతారని చెప్పవచ్చు. ఓకే అండి, గాడ్ బ్లెస్ జిఆర్ గారు.
ఓకే డాక్టర్ జేకేఆర్ గారు, మనం చూస్తే స్త్రీలు పురుషులు కూడా తులసి చెట్టుని బాగా శ్రద్ధగా పూజిస్తూ ఉంటారు. అటువంటి సమయాలలో వారు పఠించాల్సిన మంత్రం ఏంటంటే, అంటే సర్వకార్య సిద్ధికి కానీ ఐశ్వర్య ప్రాప్తికి కానీ వాళ్ళు ఏ విధంగా పూజించాలంటారు?
తప్పకుండా అమ్మా. ఇది చెప్పబోయే ముందు అసలు నేను ఎక్కడెక్కడ ఉంటాను ఒకసారి ప్రేక్షకులకు తెలియజేద్దామా. ప్రతి మంగళవారము హైదరాబాదులో ఉండే విషయం అందరికీ తెలిసిందే, హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేట్. అలాగే ఈసారి గురువారము మీకు విజయవాడలో ఉండటం జరుగుతుంది, హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో. అయితే ఈసారి మాత్రం మీకు శుక్రవారం నాడు వైజాగ్ రావటం జరుగుతుంది. రేపు శుక్రవారం వైజాగ్ లో ఉండటం జరుగుతుంది కాబట్టి వెల్ఫేర్ మెరీనా హోటల్లో ఉండటం జరుగుతుంది, దొండపర్తి వారి వీధి. ప్రేక్షకులు అందరూ కూడా గమనించండి, వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుస్తుంటారని కోరుకుంటూ రేపు శుక్రవారం ఒక్కరోజు మాత్రమే వైజాగ్లో ఉండటం జరుగుతుంది. మిగిలిన మీకు శనివారం నాడు మాత్రం భీమవరంలో ఉండటం జరుగుతుంది. అది టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర హోటల్ ప్రణమ్స్ లో శనివారం ఒక్కరోజు మాత్రమే. అలాగే మిగిలిన బుధవారం కానీ, అలాగే మీకు ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులకు ఎక్కువగా చెప్తుంటాను, కొంచెం వెచ్చి అంటే టైం కనుక కేటాయించుకుని మెయిన్ బ్రాంచ్కి రాగలిగితే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. స్వయంగా అక్కడ మా పీఠం ఉంటుంది. ఆ పీఠం వద్ద మీరు కూర్చుని మీ సమస్య నాకు చెప్పినప్పుడు నేను ఆశాంతం ఆ సమస్య విని దానికి పరిష్కారాన్ని ఇచ్చినట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ అందుకు తీరుతారు. కాబట్టి అవకాశం లేని వాళ్ళు బ్రాంచ్లో కలవండి. ఏ మాత్రం అవకాశం ఉన్నా మెయిన్ బ్రాంచ్కి రావడానికి ప్రయత్నం చేయండి. అమ్మా, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, ఈ స్త్రీలు కానీ పురుషులు కానీ తులసమ్మని ఎందుకు కొలవాలి అంటే అసలు తులసమ్మలో ఎవరెవరు ఉన్నారు అంటే అమ్మా సప్త సముద్రాలు ఉన్నాయి, అలాగే సాక్షాత్తు ముక్కోటి దేవతలు కూడా తులసమ్మలో ఉన్నారమ్మా. మన హిందూ సాంప్రదాయంలో తులసమ్మను ఒక దేవతగా కొలుస్తాం కాబట్టి అటువంటి తులసమ్మను ఒక మంత్రంతో ప్రతి వాళ్ళు నీళ్లు పోస్తాం, నమస్కారం చేసుకుంటాం, లేదా తులసి అష్టోత్తరాలు చేస్తాం. అలా కాకుండా ఒక చక్కటి మంత్రంతో ప్రతి నిత్యం చేసినట్లయితే ఆ లక్ష్మీదేవిని మనం ఆహ్వానించినట్లు. అంటే మరొక రూపం లక్ష్మీదేవికి తులసమ్మ కాబట్టి ఆవిడ్ని ఎప్పుడైతే మనం ఈ మంత్రంతో ఆహ్వానిస్తామో మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మంత్రంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కోసం ఒక క్రియ కూడా చెప్తాను. అయితే ఈ మంత్రం అందరూ కూడా పెన్ను పేపర్ తీసి రాసుకోండి. శ్రీం హ్రీం క్లీం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యే స్వాహ. మరొకసారి చెప్తాను, శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యే స్వాహ. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు తులసమ్మకి నీళ్లు పోసి చక్కగా ప్రసాదం ఏదైనా పెట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయండి. అలాగే మీరు అది ఎలాగంటే దర్భ మనకి పొలాల్లో దొరుకుతుందండి ఎక్కువగా, విలేజ్ల్లో ఎక్కువ ఉంటుంది, బయట కూడా షాపుల్లో దొరకవచ్చు. దర్భ వేరుతో తీయాలి. వేరుతో పాటు పీకి ఆ వేరుని చక్కగా కడిగి వేర్లన్నీ కూడా ఒక ముద్దగా కట్టేసి అది గుమ్మం ముందు దానికి ఒక మంత్రంతో పూజ చేసి ఆ దర్భకి పసుపు కుంకుమ అన్ని పెట్టి ఒక మంత్రంతో దాన్ని ఒక నూట ఎనిమిది పర్యాలు పూజ చేసినట్లయితే దానికి లక్ష్మీదేవిని అంటే ఆహ్వానించే విధంగా మనం కనుక గుమ్మం ఎదురుగా పెట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం మనకు వస్తుంది. ఆ మంత్రాన్ని కూడా తెలియచేస్తాను, ఒకసారి అందరూ కూడా చూడండి. ఓం నమో హ్రీం శ్రీం క్లీం క్లీం శ్రీం లక్ష్మీ మమ గృహే ధన చింతాం దూరి కరోతి స్వాహ, దూరి కరోతి స్వాహ అంటే నాకు ఉన్న ఈ లక్ష్మి యొక్క కటాక్షం లేక బాధపడుతున్నాను, ఈ రోజు నుంచి ఆ లక్ష్మీ కటాక్షం ఇచ్చి నన్ను ఆ చింత నుండి దూరం చెయ్యి అనే యొక్క అర్థం కలిగిన యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం ఎవరి గృహంలో అయితే వారు చేస్తారో ఈ యొక్క ప్రక్రియ చేసి ఆ యొక్క వేళకు పూజించి ఈ మంత్రంతో నూట ఎనిమిది సార్లు ఇది గుమ్మం ముందు కట్టి రోజు ఈ మంత్రాన్ని ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు కుంకుమతో చేసి ఈ పూజ నూట ఎనిమిది సార్లు అయిన తర్వాత ఆ అక్కడ ఈ దర్భవేళ్లు కట్టిన యొక్క దానిని చూసి నమస్కారం చేసుకున్నట్లయితే నలభై ఒక్క రోజులు కనుక ఈ ప్రక్రియ ఏ స్త్రీ కాని పురుషుడు కాని చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది అని చెప్పవచ్చు.
మరి కాల్ చేద్దామండి. హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు విజయ్ కుమార్ అండి. నేను మా అబ్బాయి గురించి తెలుసుకున్నాను.
అవునా, మీ అబ్బాయి పూర్తి పేరు చెప్పండి సార్.
కృష్ణ చైతన్య,
ఇంటి పేరండి?
ఇంటి పేరు కే కటార్ల.
Okay, Krishna Chaitanya. Date of birth చెప్పండి సార్.
ఎనిమిది ఎనిమిది టూ థౌజండ్ ఫోర్.
ఓకే, అందరు ఏమని పిలుస్తూ ఉంటారు?
కృష్ణ అని పిలుస్తున్నాను. కృష్ణ చైతన్య లాగా.
కృష్ణ అని. చైతన్య అని ఎక్కువ పిలుస్తుంటారా, చైతన్య అని పిలుస్తూ ఉంటారా?
కృష్ణ అని పిలుస్తుంటాను.
ఎక్కువగా కృష్ణ అని పిలుస్తూ ఉంటారు. ఓకే, మీ అబ్బాయి గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో డాక్టర్ జేకేఆర్ గారికి తెలియచేయండి.
అదే నేమ్ కలెక్షన్ చేయించుకుందామని కృష్ణ చైతన్యలో.
తప్పకుండా.
ఓకే అండి, ఓకే ఓకే. కృష్ణ అనే పేరులో పంతొమ్మిదో నెంబరు అనే ఒక నెంబర్ వస్తుందండి. బాబు వచ్చి ఎనిమిదో తారీఖు, ఆ డెస్టినీ నెంబర్ ఫోర్ అంటే రాహువు శని ఈ కాంబినేషన్ లో ఉన్నాడు. అందువల్ల మొండి పట్టుదల, తను అనుకున్నదే నెరవేరాలి అనే యొక్క విధి విధానాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మన పేరులో ఎప్పుడు కూడా ఇక్కడ ఒక నెంబర్నే ఉపయోగించాలి. ఇక్కడ చైతన్య అనే దాంట్లో ఒక ఏ అడిషనల్ గా, చైతన్యలో ఒక ఏ అడిషనల్ గా యాడ్ చేసుకుని మీరు ఏం చేస్తారంటే కేకే చైతన్య, కేకే చైతన్య అని before breakfast or twenty seven, after dinner twenty seven, ఉదయం ఇరవై ఏడు సార్లు. ఇంకా మనకి ఇంకా బెటర్ దెన్ రిజల్ట్స్ కావాలి, ఆ కోపం కూడా తగ్గాలి అనుకుంటే కేకే సాయి చైతన్య కనుక పెట్టుకున్నట్లయితే, ఎస్ఏఐ సాయి యాడ్ చేసుకుని థర్టీ టూ టైమ్స్ రాసుకున్నట్లయితే ఉదయం ముప్పై రెండు సార్లు, సాయంత్రం ముప్పై రెండు సార్లు, ఇలా ఒక ఐదు కోర్సులు, ఒక ముప్పై రెండు రోజులు రాస్తే ఒక కోర్సు అండి, ఒక రోజు గ్యాప్ ఇవ్వండి, మరలా సెకండ్ కోర్స్, ఇలా ఐదు కోర్సులు చేయండి. డెఫినెట్ గా బాబు జీవితంలో మంచి రిజల్ట్ వస్తుంది. బాబుకి అడ్మినిస్ట్రేషన్ సైడ్ కనుక చదువుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించి తీరుతారు. పడమర కానీ ఉత్తరం కానీ ఆ దిక్కుల్లో కూర్చోబెట్టి బుక్స్ కానీ ఏది చదివినా రీడింగ్ చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. తెల్లవారుజామున బాబు సూర్య నమస్కారం కనుక చేసినట్లయితే ఫ్యూచర్ లో తను అనుకున్న గోల్ సాధించగలుగుతారు. మూడు సార్లు అర్ఘాన్ని సూర్యుడికి ఇచ్చి ఓం గురుని సూర్య ఆదిత్యోం, ఓం గురుని సూర్య ఆదిత్యోం, ఒక చిన్న మంత్రం ఇది, తారక మంత్రం. ఇది పఠించినట్లయితే డెఫినెట్ గా బాబు జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. డెఫినెట్ గా మీ బాబుకి మంచి భవిష్యత్తు ఉంది. కాకపోతే తలనొప్పి అనేది ఒకటి, సైట్ అనేది ఒకటి రావటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. God bless you. మరిన్ని వివరాల కోసం పర్సనల్ గా మీరు కలవాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు తెలియజేస్తారు. God bless you.
okay, Doctor JKR గారు, ప్రేక్షకులకు మీరు అందించే సేవలు అలాగే మీ పర్యటన వివరాలు ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా.
ప్రతి మంగళవారము హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే, హోటల్ గ్రాండ్యూర్ లో ఉండటం జరుగుతుంది. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే. అలాగే రేపు గురువారం నాడు విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. రేపు అది కూడా గురువారం ఒక్కరోజు మాత్రమే. ప్రతి గురువారం విజయవాడలో హోటల్ స్వర్ణ ప్యాలెస్, ప్రతి మంగళవారం హైదరాబాద్ హోటల్ గ్రాండ్యూర్ లో. అలాగే మీకు ఈసారి శుక్రవారము వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు అందరూ గమనించండి. వైజాగ్ లో కేవలము ఒక్కరోజు మాత్రమే, అది కూడా రేపు శుక్రవారము. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే శనివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది హోటల్ ప్రణమ్స్ లో. అలాగే మిగిలిన బుధవారం కానీ, అలాగే ఆదివారం కానీ, సోమవారం కానీ మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులకు నేను ఎక్కువగా కోరేది, ప్రతిసారి చెప్పేది అది, మెయిన్ బ్రాంచ్కి రావటానికి ప్రయత్నం చేయండి, రిజల్ట్ను మీ వెంట తీసుకెళ్తారు. కానీ అలాగే ఈ రోజు పంట పొలాలు ఎక్కువగా పండక చాలా మంది బాధపడుతూ ఉంటారు. రైతు వారీగా పంటలు సరిగా పండక అనేక ఇబ్బందులు, చీడపీడలు బాధపడి పంటలు పండలేదు, చివరికి ధాన్యం రేటు రాలేదు, ఇలాంటి ఎన్నో బాధలు పడుతుంటారు. అలాంటి వారి కోసం ఈరోజు ఒక చక్కటి రెమెడీ అందరూ పెన్ను పేపర్ మీద రాసుకోండి. ఇలా ఎవరైతే ఈ పంటలు సరిగా పండట్లేదు అన్న పూల తోటలు కావచ్చు, అది బత్తాయి తోటలు కావచ్చు, ఏదైనప్పటికీ పంట ఏదైనా పంటే కాబట్టి వ్యవసాయం అంటే వరి సాగు కావచ్చు, చెరుకు కావచ్చు. ఆదివారం రోజున ఒక మట్టి ప్రమిది మూకిడి తీసుకోండి. ఆ మూకిడిలో ఆ ఆవు పాలు దొరికితే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ సగం పోయండి. అలాగే పెన్నేరు దుంపల చూర్ణం, పెన్నేరు దుంపలు మనకు విలేజ్ లో దొరుకుతాయి, ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. పెన్నేరు దుంపల చూర్ణాన్ని కూడా దాంట్లో వేయండి. తమలపాకులు, తులసి దళాలు అవి కూడా దాంట్లో వేయండి. అలాగే నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే శ్రేష్టం, లేకపోతే గేదె నెయ్యి అయినా పర్లేదు. అవి వేసి పాయసం నిండుగా పోయండి. అంటే పాయసం పరమన్నం వండండి, అది కూడా కొంచెం దాంట్లో కలపండి. పోసి దానిపైన ఒక రెడ్ క్లాత్ ఆ మూడికి కట్టండి. కట్టి అదే ఆదివారం రోజున, ఇంకా ఆదివారం అమావాస్య వస్తే ఇంకా చాలా మంచిది, రాకపోతే ముందుగా ఒక ఆదివారం చేయండి. మీ పొలంలో మజ్జిగ ఒక గొయ్యి తవ్వి ఆ గోతులో ఈ యొక్క ఈ యొక్క మూకిడి పెట్టి అక్కడ ఒక చక్కటి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ధాన్యలక్ష్మి దేహి దేహి స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం ధాన్యలక్ష్మి దేహి దేహి స్వాహ అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చేసి ఇంటికి వచ్చేయండి. ఆ సంవత్సరం పంటలు ఎలా పండుతాయి అని నేను చెప్పే కన్నా దాన్ని క్రియగా చేయండి. నేను ఎప్పుడు చెబుతాను, మంత్రం, తంత్రం, అలాగే యంత్రం. యంత్రం ఎలా పనిచేస్తుందో ఆ బీజాక్షరాలతో మంత్రం కానీ తంత్రం కానీ, తంత్రం అంటే క్రియ, మీరు చేసే పని, ఈ మూడు కాంబినేషన్ ఎప్పుడైతే ఉన్నాయో వీటికి గనక న్యూమరాలజీ ఎప్పుడైతే జోడించామో జీవితంలో అనేక ఎటువంటి కష్టాలైనా కూడా దూరం చేస్తుంది. అందుకే ఈ కేరళ శాస్త్రం పదమూడు శాస్త్రాల్లో ఒక మనిషి జాతకాన్ని చూసి దానికి సరైన నిర్దేశించి వారి యొక్క సమస్యని మైండ్ లో పెట్టుకుని వారి సమస్యకు తగ్గట్టుగా పదమూడు శాస్త్రాల నుంచి రెమెడీస్ ఇవ్వబడుతున్నాయి. ఇది ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా గమనించాలి. ఎటువంటి వారికి అపాయింట్మెంట్ కావాలనుకున్నప్పుడు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను.
ఓకే డాక్టర్ జేకేఆర్ గారు, మీరు పూర్తి చేసిన దక్షిణావత శంఖాలను కూడా ప్రేక్షకులు పొందాలి అని అంటే వారు అనుసరించాల్సిన విధానం.
తప్పకుండా అమ్మా.
ఈ దక్షిణావర్త శంఖము పాలసముద్ర మదనంలో ముందుగా పుట్టిందమ్మా. అందువల్లే లక్ష్మీదేవి అలాగే కామధేనువు కల్పవృక్షం తర్వాత పుట్టినాయి కాబట్టి వీళ్ళన్నిటికీ కూడా సహోదరుడు అన్నగారయ్యారు. అందుకనే ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావర్త శంఖాయ నమః అనే ఒక మంత్రం ఆయనకి సార్థకమైంది. అలాగే ఓం హ్రీం సకల దారిద్ర వినాశిన్యే ధనధాన్యం సమృద్ధిం దేహి దేహి స్వాహ అంటే ధనధాన్యం కానీ అంటే సకల దారిద్ర్యాన్ని పారతోలేదిగా ఈ యొక్క శంఖము ఉద్భవించబడింది. అందుకని శంఖానాదం ఎక్కడుంటే అక్కడ అద్భుతం. ప్రతి ఇంట్లో కూడా సంవత్సరంలో నాలుగు రోజులు అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, ఈ నాలుగు రోజులు ఈ శంఖాన్ని పూజించినట్లయితే, ఈ శంఖాన్ని ఈ రెండు మంత్రాలతో నూట ఎనిమిది నూట ఎనిమిది పర్యాలు పూజించుకున్నట్లయితే వారికి గృహ గ్రహ దోషాలు అన్ని, చాలా సర్పదోషాలు కూడా అన్ని తొలగిపోతాయని చెప్పవచ్చు. ఈ శంఖం పెట్టుకుని ఎలాంటి లాభాలు పొందారో అందరూ కూడా స్వయంగా వారం వారం చెప్తున్నాము. అలాగే యూట్యూబ్ లో కూడా చూడొచ్చు. ఈ శంఖములు ఇంకా అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు మీరు స్వయంగా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్లకు కాల్ చేసినట్లయితే అది ఎలా పొందాలి, దాని రేటు వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండటం జరుగుతుంది. ఇక్కడ స్వయంగా వచ్చి తీసుకోవచ్చు. రేపు గురువారం విజయవాడలో కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే మీకు శుక్రవారం వైజాగ్ వస్తున్నాం. శుక్రవారం ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వైజాగ్ లో కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే మిగిలిన మూడు రోజులు మేము మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అలాగే మీకు విపిపి సర్వీస్ కూడా ఉంది. విపిపి పోస్టల్ ద్వారా పంపుతాం. మనీ పోస్ట్ మ్యాన్కి ఇచ్చి శంఖాన్ని పొందవచ్చు. ఈ అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకులు ఇది ఆ అందుబాటులో ఉంది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల వారికి నేను రాలేకపోతున్నాను కాబట్టి అటువంటి వారు నన్ను కలవాలి అంటే అకౌంట్లో అమౌంట్ వేయచ్చు. లేదు మీరు కొరియర్ ద్వారా కానీ పోస్టుల ద్వారా కానీ మీకు ఈ యొక్క మీ జాతక వివరాలను తెలియజేసి ఫోన్లో మీతో మాట్లాడి ఈ వివరాలు ఎలా తెలుసుకోవాలి, ఈ మొబైల్ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలనేది స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను.
చాలా సంతోషం అండి. మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదండి, ఇది ఈనాటి కార్యక్రమం. అలాగే మీరు కూడా మీ పేరుని, జాతకాన్ని పదమూడు శాస్త్రాల ద్వారా పరిశీలన చేసుకొని చక్కని పరిహార మార్గాల్ని పొందాలి అని అనుకుంటే డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా. Pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.